ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురుచూసి మోసపోకుమా, నిజం మరచి నిద్రపోకుమా అంటూ మహాకవి శ్రీశ్రీ సుమారు యాభై ఏళ్ల క్రితం తన కవితాత్మకతను ఓ రేంజ్లో చూపించారు. ఇప్పుడు అమెరికా అనుసరించిన తీరు నిజంగా అలాగే ఉంది. అమెరికా ఇప్పుడు ఆ దేశం ఎందుకు ఇలా చేస్తోంది, ఎందుకు అమెరికా ఇలా వ్యవహరిస్తోంది అని అందరూ ఆశ్చర్యంగా అనుమానంతో చూడాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రపంచ దేశాలను తానా అంటే తందానా అనేలా ఆడిస్తున్న అమెరికా గత కొన్నాళ్లుగా ఆధిపత్యాన్ని ప్రపంచం ఈసడించుకుంటోంది. అమెరికా అంటే పట్టించుకునేవారు ఎవరూ లేరు. కానీ అమెరికా ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టుకుని ఆడించాలని ప్రయత్నిస్తోంది. అది రష్యా అయినా, ఉక్రెయిన్ అయినా, చైనా అయినా, ఇండియా అయినా సరే ఒకటే విధానంతో అమెరికా దాగుడు మూతలాడుతోంది. గత ఏడాది అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ సుంకాలంటూ ప్రపంచానికి అమెరికా అసలు స్వరూపాన్ని మరోసారి పరిచయం చేశాడు. అమెరికాను పూర్తి స్థాయిలో ఒక వ్యాపారవేత్తగా మార్చేశాడు. వాస్తవానికి ఒక్కో దేశానికి ఒక్కో విదేశాంగ విధానం ఉంటుంది. అమెరికా వ్యాపారాన్ని తన విదేశాంగ విధానంగా మలుచుకుని అడుగులు వేస్తూ వస్తోంది. వ్యాపారం చేయడం కూడా కాదు, ఆయుధాల వ్యాపారమే అమెరికా అస్తిత్వానికి ప్రతీక. ఇక పాకిస్తాన్ తీవ్రవాదాన్ని విదేశాంగ విధానం మలుచుకుంది. వీళ్లు వాళ్లు పడేసిన ముష్టి పైసలతో బతికేస్తోంది. అమెరికాకు లాభార్జనే తన ఉద్దేశమని వేరే చెప్పాల్సిన పనిలేదు. అదే అమెరికా ఎజెండా. ఇప్పుడు అమెరికా విషయాన్ని పదే పదే మనం చెప్పాల్సిన అవసరం ఎందుకొచ్చిందంటే ఇండియా విషయంలో తలదూర్చడం వల్ల. ఇండియా పాకిస్తాన్ వ్యవహారంలో జోక్యం చేసుకోవడాన్ని ఇప్పుడు నూట నలభై కోట్ల మంది భారతీయులు జీర్ణించుకోలేకపోతున్నారు. అనాదిగా ఇండియా పాకిస్తాన్ విషయంలో మూడో పక్షం జోక్యాన్ని సహించమని చెబుతూ వస్తోంది. స్వతంత్రం సంపాదించిన దగ్గర నుంచి ఇండియాది ఇదే స్టాండ్. పాకిస్తాన్ ఇండియా మధ్య చర్చించాల్సిన అంశం ఒకటే, అది పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ మాత్రమే. ఇక మరే విషయంపై పాకిస్తాన్తో ఇండియా చర్చించాల్సిన అవసరమే లేదు. ఇదే ఇండియా దేశ విభజన నాటి నుంచి చెప్తోంది. తాజాగా ప్రధాని నరేంద్ర మోడీ ఇదే విషయాన్ని తేల్చి చెప్పారు. అయితే ఈ విషయాన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తూ వస్తున్నాయి. అందుకు కారణం అమెరికా అంటే భయం, భక్తి. పాకిస్తాన్ విషయంలో ఎందుకు ప్రపంచ దేశాలు సపోర్ట్ చేస్తున్నాయన్నది కోట్ల మంది భారతీయులను నిరాశకు గురిచేస్తోంది. ఇండియా దగ్గర లేందేంటి, పాకిస్తాన్ దగ్గర ఉన్నదేంటని ఆవేదన చెందుతోంది భారతావని. ఈ విషయాలను తేరిపారా ఆలోచిస్తే ఎన్నో విషయాలు బోధపడతాయి. పాకిస్తాన్, ఇండియా రెండూ ఒకే దేశంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదమూడు వరకు ఉన్నాయి. కానీ విభజించి పాలించు విధానాన్ని ఇంటి పేరుగా మార్చుకున్న బ్రిటిష్ వాడు ఇండియాకు స్వాతంత్ర్యం ఇస్తూ జన్మలో ఇండియా అభివృద్ధి చెందిన దేశం కాకూడదు, అంతర్గత సమస్యలతో కొట్టుకు చావాలన్న మాస్టర్ మైండ్ ఉపయోగించి మత ప్రాతిపదికన ఇరు దేశాల మధ్య చిచ్చు పెట్టాడు.
ఇండియాకు తూర్పు, పశ్చిమ పాకిస్తాన్ రెండు ముక్కలు చేసి చలికాచుకున్నాడు. ఇండియాను ఎలా ఇరుకున పెట్టాలో అలా చేసి చూపించాడు. పాకిస్తాన్ను రెండు ముక్కలుగా విభజించి ఇంతటి దుర్మార్గమైన విదేశాంగ విధానం ఇక ఎక్కడా ఉండదని చాటాడు. ఇంగ్లాండ్ వేరు, అమెరికా వేరు కానే కాదు. అలా అనడానికి ఎంతమాత్రం అవకాశం లేదు. రెండు దేశాలు తేనె పూసిన కత్తులు. ప్రాణాలు పోవడం ఖాయం, కానీ ఎలా పొడుస్తారన్నది మాత్రం కనిపెట్టలేం. కానీ కాల పరీక్షకు మించినది మరొకటి లేదని నమ్మే సనాతనవాదులం మనం. కాలం ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపించింది. రెండు భాగాలుగా భారతదేశాన్ని విభజించి దేశంలోని కొన్ని ప్రాంతాలను రాచరికాన్ని కొనసాగించేందుకు అవకాశమివ్వడం వల్ల కశ్మీర్ సమస్య జటిలమైంది. కశ్మీర్ పాలకుడు పాకిస్తాన్ దురాక్రమణను విభేదించి ఇండియాతో విలీనం కావడం దగ్గర నుంచి ఈ సమస్య తీవ్రమవుతూ వస్తోంది. నాడే కశ్మీర్లో కొంత భాగాన్ని కబళించేలా చేసి తద్వారా ఇండియాను అస్థిరపరచాలన్న వ్యూహం వెనక ముమ్మాటికి అమెరికా, యూరప్ దేశాలున్నాయి. అయితే కాలపరీక్ష అమెరికానైనా మరో దేశాన్నైనా పీచ మణుచుతుందన్న నీతి మరోసారి రుజువైంది. అపర కాళీ ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు బంగ్లాదేశ్ విముక్తి పోరాటానికి జైకొట్టి అమెరికాను ధిక్కరించి ప్రత్యేక దేశం ఏర్పాటు చేయడం ద్వారా మొత్తం సమస్యకు శాశ్వత పరిష్కారం లభించింది. మతం ఆధారంగా ఇంగ్లాండ్ రేపిన కల్లోలానికి భాష రూపంలో నాడు ఇందిరా మరో ట్విస్ట్ ఇచ్చింది. బంగ్లాదేశ్ ఆగ్రహ జ్వాలలను అందిపుచ్చుకుని పాకిస్తాన్ రెండు ముక్కలయ్యేలా చేయడంలో ఇండియా కీలక పాత్ర పోషించింది. మొత్తంగా రెండు వైపుల నుంచి శత్రువును కట్టడి చేయడం ద్వారా భారత్ ఊపిరి పీల్చుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పాకిస్తాన్ సమస్యకు ఐరన్ లేడీ ఇందిరాగాంధీ శాశ్వత పరిష్కారాన్ని చూపించారు. అయితే కశ్మీర్ సమస్య మొదటి నుంచి అలాగే కొనసాగుతూ వస్తోంది. కశ్మీర్ సమస్యకు పరిష్కారానికి భారతదేశం బాధ్యతాయుతమైన ఎన్నో పరిష్కారాలు చూపించినప్పటికీ అమెరికా, యూరప్ దేశాలు తొత్తుగా ఉన్న చైనా సైతం కల్లోలానికి కారకులవుతూనే ఉన్నాయి. తీవ్రవాదాన్ని విదేశాంగ విధానంగా మలుచుకుని ఇండియాను దెబ్బ కొడుతున్న పాకిస్తాన్కు ఈ మొత్తం వ్యవహారంలో అమెరికా, ఇంగ్లాండ్, చైనా సపోర్ట్ చేస్తూనే ఉన్నాయి. పాకిస్తాన్ ఓ నీచ నికృష్ట దేశమని ప్రపంచానికి ఇండియా ఎంతగా చూపించాలనుకున్నా అమెరికా ఆ ముద్ర ఆ దేశంపై పడకుండా చేస్తూ వస్తోంది. ఇండియాను ఎంత ఇబ్బంది పెడితే పాకిస్తాన్కు అంతగా నిధులు మంజూరు చేస్తూ వస్తోంది. అందుకు ప్రధాన కారణం ఇండియా కూడా పాకిస్తాన్లా ఉండాలి, బాబ్ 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 అని అడుక్కోవాలని అమెరికా దుర్బుద్ధి. ఇండియాలో ప్రభుత్వాధినేత ఎప్పటికీ సూపర్ పవర్లా ఉండరాదు. ఇండియా ఎప్పుడూ కల్లోలాలతో కాలక్షేపం చేయాలన్నదే అమెరికా విధానం. కానీ ప్రధాని నరేంద్ర మోడీ రూపంలో లభించిన నాయకత్వం అమెరికాకు, పశ్చిమ దేశాలకు నిద్ర కరువు చేశాయి. ఇండియాకి వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో ప్రభుత్వాన్ని మార్చిన దుర్మార్గపు దమన నీతి అమెరికాదని వేరే చెప్పాల్సిన పనిలేదు.
ఇదే విషయాన్ని పరోక్షంగా అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా చెప్పారు. ఇండియా పొరుగున ఉన్న దేశాలను ఇండియాతో గొడవ పడేలా చేయాలన్నది అమెరికా విధానమని వేరే చెప్పాల్సిన పనిలేదు. బయటకు మాత్రం ఇండియాను చికాకు పెడుతోంది చైనా మాత్రమే అనుకున్నాం, కానీ ఇండియాను దెబ్బ కొడుతోంది అమెరికా అని తాజాగా రుజువైంది. కారణం, ఇండియా ప్రపంచ సూపర్ పవర్గా ఆవిర్భవించబోతోందని అమెరికాకు చాన్నాళ్ల క్రితమే తెలుసు. అందుకే ఇండియాను దెబ్బకొట్టి తమ అదుపాజ్ఞంలో ఉంచుకోవాలన్నది పెద్దన్న దురాలోచన. ఎప్పటికైనా ఇండియా అగ్రదేశంగా ఆవిర్భవించడం ఖాయమని వారందరికీ తెలుసు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో ఐదో స్థానంలో ఉన్న ఇండియా వచ్చే రోజుల్లో నెంబర్ వన్ స్థానానికి చేరుకోవడం ఖాయమన్న సంకేతాలు ఇప్పుడే వరల్డ్ వైడ్గా ఉన్నాయి. వచ్చే రోజుల్లో ఇండియా ప్రపంచాన్ని ఆర్థికంగా శాసించే పరిస్థితి రాబోతోంది. ప్రపంచాన్ని కల్లోలానికి గురిచేసిన ట్రంప్ తీరుతో అమెరికా వచ్చే రోజుల్లో నేల చూపులు చూడటం ఖాయం. చైనా చీప్ వస్తువుల ముచ్చట మూన్నాళ్లే. చైనాకు ఇండియాకు కంపారిజన్ ఎంత మాత్రం లేదు. ఇండియా ఇప్పుడు ప్రపంచాన్ని శాసించలేకపోవచ్చు, కానీ ఇండియా ప్రపంచానికి దారి చూపించే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. భారతీయుల మేధస్సు ప్రపంచాన్ని ముందుకు నడిపిస్తోంది. అమెరికన్లు ఇవాళ మూడు పూట్లా తింటున్నారంటే అది ఇండియన్స్ వల్లేనని వేరే చెప్పాల్సిన పనిలేదు. ఒకసారి అమెరికా కంపెనీలకు నేతృత్వం వహిస్తుందెవరో చూడొచ్చు. ఇక్కడే ఇండియన్లను కేవలం సంపద సృష్టించే సాధనాలుగా ఉపయోగించుకుంది. కానీ ఇండియన్ల మాటకు విలువ లేకుండా చేస్తోంది అమెరికా. అదే ఇజ్రాయెల్ విషయంలో ఒకలా, ఇండియా విషయంలో మరోలా వ్యవహరిస్తోంది. ఇజ్రాయెల్కు చీమ కుడితే చిటుక్కున రియాక్ట్ అయ్యే అమెరికా ఇండియా విషయంలో మొదటి నుంచి చులకని విదేశాంగ విధానంగా వ్యవహరిస్తూ వస్తోంది. ఓవైపు చీప్ చైనా, అమెరికా డిటో విధానంతో ప్రపంచ దేశాలను లోబర్చుకోవాలని చూస్తుంటే ఇండియా ఎవరి శక్తి కొలది వారు నిలబడాలని, అప్పుడే వసుధైక కుటుంబానికి స్ఫూర్తి అని భావిస్తూ వస్తోంది. ఇలాంటి తరుణంలో అమెరికా విషయంలో ఇండియా అనుసరించాల్సిన వైఖరి స్పష్టం. ఎంతో జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాలి. స్వలాభం కోసమే ప్రపంచాన్ని కల్లోలానికి గురిచేస్తున్న అమెరికాతో డీల్ చేసే విధానంలో మార్పు తీసుకురావాలి. మోడీ విశ్వరూపం చూపించాలి. ట్రంప్ విషయంలో దూకుడు ప్రదర్శిస్తేనే శ్రీరామ రక్ష. దేశంలో ఎన్నో సమస్యలకు పరిష్కార మార్గాలు చూపించిన మోడీ ఇప్పుడు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్కు ఇండియాలో విలీనం చేస్తారని భారతీయులంతా ఆశగా ఎదురుచూశారు. పహల్గాం దాడికి జరిపిన operation sindoor పాకిస్తాన్ మాడు పగలగొట్టింది. తీవ్రవాద అడ్డాలను ధ్వంసం చేయగా పాకిస్తాన్ ఎయిర్ బేస్లను నామరూపాలు లేకుండా చేసింది. ఇలాంటి తరుణంలో అమెరికా చేయితో పాకిస్తాన్ కన్ను పొడవాలి. అందుకు ఒక సైద్ధాంతిక అమెరికా అవసరం. యుద్ధం కీలక సమయంలో ఆగిందన్న ఆవేదన భారతీయులను మెలిపెట్టే వేదనకు గురిచేస్తోంది. అయితే పాకిస్తాన్ను ఆపరేషన్ సింధూర్తో కొట్టిన దెబ్బకు అమెరికా కూడా విలవిల్లాడింది. అందుకే అమెరికా అర్జెంట్ ఎంట్రీ ఇచ్చింది. పాకిస్తాన్ను ఇండియా ఆపరేట్ చేస్తే ఇక తన ప్రపంచ పెద్దన్న శకం ముగిసిపోతుందని కలవరపడింది. పాకిస్తాన్ విజ్ఞప్తిని, విన్నపాన్ని ఆలంబనగా చేసుకుని ఇండియాపై ఒత్తిడి పెంచింది. అసలు ఇండియా పాకిస్తాన్ వ్యవహారంలో తాము జోక్యం చేసుకోమని అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ చేసిన వ్యాఖ్యలకు భిన్నంగా ఇరవై నాలుగు గంటల్లో సీన్ మొత్తం మారిపోయింది.
ఇండియా పాకిస్తాన్తో చర్చలు జరిపి తాము శాంతి ఒప్పందాన్ని కుదిర్చామని, అణుయుద్ధం రాకుండా చేశామని ట్రంప్ పెడబొబ్బలు పెట్టారు. రెండు దేశాలు చాలా గొప్ప దేశాలంటూనే ఇండియా పక్కన పాకిస్తాన్ను చేర్చాడు ట్రంప్. కంపుగా చేసిన వ్యాఖ్యలు పాకిస్తాన్కు ఇంపుగా ఉన్నప్పటికీ ఇండియాకు మాత్రం కంపుగా ఉన్నాయి. ఇప్పుడు ఇండియన్లు పాకిస్తాన్ విషయంలో ఎంత కోపంగా ఉన్నారో అమెరికా విషయంలోనూ అదే విధంగా ఉన్నారు. అందుకే అమెరికా విషయంలో ఈసారి ఇండియా వ్యూహాత్మకంగా వ్యవహరించాలి. అమెరికాను ఎప్పటికీ టేక్ it for గ్రాంటెడ్గా తీసుకురాదు. ఎందుకంటే అమెరికా విదేశాంగ విధానం స్పష్టం. పాకిస్తాన్కు సపోర్ట్ చేయాలని అమెరికా అనుకోవడం లేదు. కానీ ప్రపంచంలో ఇండియా అగ్రగామి దేశంగా నిలవాలని మాత్రం అమెరికా కోరుకోవడం లేదని మనకు తాజా సంధి వ్యవహారం ధృవీకరించింది. ట్రంప్ ఎన్నికల్లో గెలవాలని, గెలిస్తే ఇండియా అమెరికా సంబంధాలు బలోపేతమవుతాయని చాలా మంది ఆశపడ్డారు. కానీ ట్రంప్ వచ్చిన తర్వాత ఇండియాకు లాభం పక్కన పెడితే నష్టమే కలుగుతోంది. ఓవైపు సుంకాలు, మరోవైపు భారతీయ విద్యార్థులకు ఇక్కట్లు, మరోవైపు పాకిస్తాన్తో చెలిమి. అన్ని విధాలుగా ట్రంప్ ఇండియాను దెబ్బకొట్టాడు. అమెరికా విదేశాంగ విధానం ఒకటే, ఇండియా ఎదగరాదు, ఇండియాలో బలమైన నాయకత్వం ఉండరాదు. ఇండియా ఎదిగితే అమెరికాకు తిప్పలు తప్పవు. ఆల్రెడీ చైనాతో తలపోటుంది. ఇండియాను పెంచి పోషిస్తే అదో సమస్య. అందుకే అమెరికా ఈ మొత్తం ఎపిసోడులో ఇండియాను కట్టడి చేయాలని భావిస్తోంది. ఈ కేటగిరీలో పాకిస్తాన్ లాభపడుతోంది. పాకిస్తాన్ దేశమంతా విద్రోహులు, ఉగ్రవాదులు ఉన్నారని ప్రపంచ దేశాలకు తెలుసు. ఆ దేశానికి సాయం చేస్తే అది తీవ్రవాదానికి ఉపయోగిస్తుందని కూడా తెలుసు. ముస్లిం దేశాలైనప్పటికీ గల్ఫ్ దేశాలు చమురు నిల్వలకు కాలం చెల్లిందని, ఇండియాతో చెలిమిగా ఉంటేనే బెటర్ అని పాకిస్తాన్ వల్ల తమకు ఒరిగిందేం లేదన్న భావనకొచ్చేశాయి. అరబ్ దేశాలన్నీ ఇప్పుడు ఇండియా వైపు చూస్తున్నాయి. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, సౌదీతో సహా గల్ఫ్ కంట్రీస్ ఇప్పుడు ఇండియాతో కలిస్తే తమకు ప్రయోజనమని భావిస్తున్నాయి. చివరకు అరబ్ దేశాలు సైతం ఇచ్చిపుచ్చుకునే ధోరణితో వ్యవహరిస్తుంటే అమెరికా మాత్రం ఇండియాతో ప్రయోజనం పొందాలి, కానీ ఇండియా ఎదగకూడదన్న సిద్ధాంతాన్ని విధానంగా మలుచుకుని తీవ్రవాదాన్ని పాకిస్తాన్ విధానంగా ఇండియాపై రుద్దుతూనే ఉంది. పాకిస్తాన్కు సాయం చేసి తద్వారా ఇండియాను దెబ్బకొట్టాలని చూస్తోంది. ఇప్పటికే పాకిస్తాన్ను చైనా ఆడిస్తోంది. అమెరికా బయటకు కనిపించకపోయినా అమెరికాకు తెలియకుండా పాకిస్తాన్లో చీమ చిటుక్కుమనదు. అమెరికాకు దూరంగా ఉన్న దేశాలను ఇండియా ఇప్పుడు దారిలోకి తెచ్చుకోవాలి. ఇండియాకు అనుకూలంగా ఉన్న రష్యా లాంటి దేశాలతో మరింత మైత్రి, ఇండియాకు అవసరాలకు అనుగుణంగా అంతర్జాతీయ వేదికలపై గళం విప్పేలా చేయాలి. రష్యా మద్దతు పూర్తిగా లభించేలా చేసుకోవాలి. అమెరికాను ఇరుకున పెట్టేలాగా ఇండియా వ్యవహరించాలి. అదే ఇండియాకు బలం. అమెరికాకు వ్యతిరేకంగా కలిసొచ్చే అన్ని దేశాలతోనూ ఇండియా మైత్రి చేయాలి. ఇది కూడా మన కోసం కాదు, అమెరికాను గిల్లి గిచ్చుతున్నట్టుగా ఉంటేనే ఆ దేశం తన లిమిట్స్లో తానుంటుంది. అమెరికా విదేశాంగ విధానాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగితే ఇండియా ప్రపంచ సూపర్ పవర్ కావడం ఖాయం.
మోడీ ఏలుబడిలో ఇండియా ఇప్పటికే ఎన్నో విజయాలు సాధించింది. వచ్చే రోజుల్లో ప్రపంచానికి తోవ చూపించేలాగా ఇండియా అడుగులు వేయాలంటే అమెరికాను లైట్ తీసుకోవాల్సింది, పాకిస్తాన్ను ఏకాకి చేయాల్సింది. ఇప్పుడు ఆ స్పష్టత మరోసారి క్రిస్టల్ క్లియర్గా కూడా వచ్చింది. అమెరికా పాకిస్తాన్ విషయంలో ఎలా వ్యవహరిస్తుందో గమనించి అందుకు ప్రతిగా మనం అడుగులు వేయాలి. నీచ నికృష్ట పాకిస్తాన్కు సాయం చేస్తే అంతిమంగా దెబ్బపడేది అమెరికాకే. ట్రంప్ అమెరికాను నేలబారు దేశంగా మార్చేస్తూ పోతున్నాడు. ఇప్పుడు ఇండియా కూడా అందుకు అనుగుణంగా వ్యవహరిస్తే సరిపోతుంది. కాకుంటే కాల పరీక్ష అమెరికాను ఎటువైపుకు తీసుకువెళ్తుందో చూడాలి.